Good morning.
Good morning.
ఏం ఆంజనేయులు, ఏం జరిగింది?
You don't worry sir, just call జారిందంతే.
ఏం లైలా, నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా?
ఏమోనండి, నాకు తెలియడం లేదు. సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ పెన్నులు, పెన్సిళ్ళు, ఫైల్స్ జారిపోతుంటాయి. దీనికి ఏకంగా కాలే జారినట్టుంది.
<laughs> దేవ గారు, నేను సొంతం పెట్టవలసిన ఫైల్స్ ఏమైనా ఉంటే పారండి, గీకవుతూ పారేస్తాను.
గీక్కోవాల్సిందే.
అదేమిటి?
I convey my heartly condolences.
Condolences for what? పెద్దడు ఎవరైనా పోయాడా?
లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు.
అదేమిటి?
బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి.
ఏం సార్, ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోసుకునేవారు, ఈ రోజు మీ ఫైల్ జారినట్టుంది.
ఇంతమందిని ఇబ్బంది పెట్టే కంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డియో గారు.
నా సీటు పోతుంది, స్వీటు లాంటి నా సీటు పోతుంది. ఇది అన్యాయం, అక్రమం, దుర్మార్గం. ఒకసారి ఎక్కిన తర్వాత దిగటం మా వంశంలోనే లేదు.
బాధపడకండి సార్, భర్తలే పోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకునే రోజులివి. వెదవసీటు పోతేనే.
ఆ విధవరాలకు భర్త పోతే ఎంతో, వెధవ బుద్ధులున్న వాడికి ఆ సీటు పోయినా అంతేనమ్మా. ఉదయాందోళన డోలన డోలాయమా దీతం బ్రవీత ప్రవీత.
రాస్కల్ ఫూల్ ఇడియట్. మరోసారి ఆ తచ్చు తెలుగులో మాట్లాడవంటే నిన్ను.
ఏండి తెలుగు ఇంగ్లీషో మనకి ఎందుకు చెప్పండి, వెంటనే ఈ ఫైల్ మీద సంతకం పెట్టండి.
ఇలా ఇవ్వండి, గీకేస్తాను.
నువ్వు సంతకం చేసినా చెల్లదయ్యా. ఈ రోజు ఆ భార్గవ్ గాడు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తున్నాడు, వాడు సంతకం చేస్తేనే చెల్లుతుంది.
Good morning everybody.
Good morning. ఆగండి సార్, అక్కడే దండ దండ క్విక్ క్విక్.
అక్కడే ఉండండి సార్.
ఇంత అదృష్టవంతమైన మీకు ఈ దండ వేయకుండా అడుగు ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయనివ్వను.
సార్, అతను తెల్ల పూల దండ తీసుకొచ్చాడు, నేను గులాబీ పూల దండ తీసుకొచ్చాను. ఇది వేయించుకోవాలి అదృష్టవంతులు గారు.
సారీ, ఆ కుర్చీలో కూర్చోబోయే మనిషి మహర్జాతకుడు అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఆ సీట్ ఖరీదేమిటో తెలుసా?
ఇంత అని చెప్పడానికి వీల్లేనంత ఖరీదైంది, కొన్ని లక్షలు. మీరు ఊ అనండి చాలు, 50-50 బేసిస్ లో లాగించేద్దాం.
ఇదేమీ డ్రై ఏరియా కాదు సార్, ఇక్కడ లంచాల పంటలు బాగా పండుతాయి. Believe me.
Shut up. ఈ ఉద్యోగాన్ని నా తల్లి ప్రాణాన్ని పణంగా పెట్టి సంపాదించుకున్నాను.
Thanks అండి.
ఎందుకు?
సరిగ్గా నా టేబుల్ ముందు నుంచి నడిచి వెళ్ళేటప్పుడు అందరికీ పెన్నులు, పెన్సిళ్ళు, ఫైళ్లు జారి పడుతుంటాయి. మీకేం జారి పడలేదు.
ఐసి, రేపటి నుంచి ఎవరి పెన్నులు పెన్సిళ్ళు జారి పడకుండా నీకు ఒక తారక మంత్రం చెప్తాను.
అలాగే సార్.
ఏంటి?
ఆగండి బాబు ఆగండి. కోడి కూసినప్పుడు లెగిసి కట్టెత్తనే ఉన్నా ఈ దండ. మీరు ఒక్కసారి వంగుంటే ఈ దండ వేసుకుంటా.
మీరే వంగుని ఆ దండ మీరే వేసుకుని డబ్బు కట్టుకుంటూ ఊరి మీద పడి ఊరేగండి, ఏదైనా గిట్టుబాటు అవుతుంది.
అండి ఎవరినంటే నిజం అనుకుంటారు. ఈ దండ వేయించుకోండి బాబు, లేకపోతే గుండె ఆగిపోద్ది.
ఆగిపోనివ్వండి, దేశానికి ఏ నష్టం రాదు.
అయ్యో బాబోయ్, మళ్ళీ త్రిల్లే. రే బచ్చా, నువ్వు తగులుకో.
అచ్చా, మీరు ఈ ఫైల్ మీద సంతకం పెట్టలేదనుకోండి, మా అయ్య కళ్ళు దాసి మిమ్మల్ని కళ్ళు కుండలో కలుపు తాగేస్తాడు. జం జమాస జం జనాకే.
ధన్ ధనా ధన్ ఫట్ ఫటాఖే.
అండి ఇదేం బాగాలేదండి. మీరు ఈ దండ ఎంచుకుని మర్యాదగా ఫైల్ మీద సంతకం పెట్టకపోతే థ్రిల్ అయిపోద్ది. ఆ తర్వాత మినిస్టర్ గారి ముందు మీరు చేతులు కట్టుకుని నిలబడాలా.
ఏడ్చావులే, వెళ్ళు
ఏంటి ఇంకా థ్రిల్లే? సరే, ఎంతకింత థ్రిల్ నేనిస్తా.
వెళ్ళు.
ఇంజనీర్ ఆఫీస్లో వాక్యుద్ధం చేయడంలో తప్పులేదు, కానీ ఇంట్లో ఈ ముష్టి యుద్ధం ఏంటంట?
అమ్మా
పక్కనే ఉన్నాను రా.
అయినా ఫైట్ చేస్తే దెబ్బలు తగలకుండా ఫైట్ చేయాలి కానీ ఇలానా? సినిమాలో విలన్లు ఫైట్ చేస్తారు చూడు, ఒక్క దెబ్బ తగలదు.
నాకు దెబ్బలు తగిలితే మీ అందరికీ ఎగతాళిగా ఉంది.
కాపురం పెట్టు.
పెడతా పెడతా.
అమ్మా
పిలిచావా బాబు?
లేదు లేదు, ఈసారి అమ్మమ్మను పిలుచుకుంటాను.
అది బెటర్.
హలో.
అరే నువ్వా? లుంగి చొక్కా.
అదేమిటండి, అభినందించడానికి వస్తే అలా పారిపోతారేమిటి?
అర్ధనగరంగా ఉన్నారు కదా, అది కూడా మీరు లాగేస్తారేమో అని సిగ్గుపడ్డారు పాపం.
ఇలా రండి, ఇలా రండి. ముందుది పట్టుకోండి.
ఏది పట్టుకోను? దండ?
ఈ కవర్ పట్టుకోండి. చప్పట్లు కొట్టండి అందరూ.
ఆ డబ్బులు ఉండే రాజకీయ నాయకులకే చప్పట్లు కొట్టట్లేదు జనం, మేము ఊరికి కొడతామేంటి?
మీ అందరికీ ఆనందం కలిగించే విషయం నేను ఒకటి చెప్పబోతున్నాను. చీఫ్ ఇంజనీరింగ్ వారి కార్యాలయంలో ఈయనకు ఉద్యోగం వచ్చింది. ఇది అపాయింట్మెంట్ ఆర్డర్.
Hurray! Congratulations, congratulations, congratulations.
Shankaram గారు, శంకరం గారు, చిన్న పనుంది, ఆయన వదిలిపెడతారా?
దెబ్బరా?
సారీ, మీరు కూడా వాటేసుకోవాలి కదా.
చిచి, అదేం కాదు. ఈ దండ వేయడం కోసం చప్పట్లు కొట్టండి.
అదేమిటమ్మాయి మా వాడి మెళ్ళో దండేశావు?
ఉద్యోగం వచ్చింది కదండి.
ఉద్యోగం వస్తే షేకండి ఇవ్వాలి, పెళ్ళవుతే దండ వేయాలి. నువ్వేంటి అటు దిట్టు ఇటు దట్టు చేసేలా ఉన్నావే?
అసలు నువ్వెవరు?
నీకు అర్థం పోగుడు.
ఓహో, ఆడపడుచా? అయితే వదిలేసాను పో.
ఒరే భార్గవ, ఈ అమ్మాయి పద్ధతి నాకేం నచ్చలేదురా.
ఏం చేయమంటావో చెప్పు, కన్న తల్లి ఆజ్ఞ శిరసా వహిస్తా.
అంత పెద్ద శిక్ష వద్దు గాని నీ మెడ నుంచి దండ వేసింది కాబట్టి ఆ అమ్మాయి మెడ నుంచి మూడు ముళ్ళు వేసాయి.
ఏంటి నమస్కారం అండి బాబు. అయ్యి బాబోయ్, ఏంటండి ఈశారంగా ఉన్నారు? ఈశార పడబాకండి, జైల్లోకి వెళ్ళింది మన రౌడీ కుర్రాలేగా.
విచారం దానికి కాదయ్యా, విదేశాల నుంచి మా తమ్ముడు వచ్చాడు.
మరి ఇంకేటి, తమ్ముడు గారు వస్తే పాయసం తాగినట్టు ఉండాలి కానీ ఆముదం తాగినట్టు ముఖం పెట్టారేటి?
ఎయిర్పోర్ట్ లో దిగ్గానే ఎయిర్ హోస్టెస్ చేయి పట్టుకు లాగేట.
అబ్బా, గొప్ప థ్రిల్ ఇచ్చాడు.
ఏడిచావు కానీ విడిపించుకొద్దాం పద.
నీ పేరు?
మినిస్టర్ గారి తమ్ముడు.
I want your name. నీ పేరేంటి?
చెప్పారు కదా మినిస్టర్ గారి తమ్ముడని.
నీకు అసలు పేరు లేదా?
ఉంది, కానీ ఎవడు పిలవటల్లా. అందరూ మినిస్టర్ గారి తమ్ముడనే పిలుస్తా ఉన్నారు, అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం.
ఓహో, అలాగా. ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్?
ఏడగాదిలో ఢిల్లీలో చెప్తా ఉన్నాడు.
ఎయిర్ హోస్టెస్ ఎందుకు పట్టుకున్నావు?
చెబితే బాగుండదండి.
చెప్పు, ఎందుకు పట్టుకున్నావు?
మన బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ. నా మనస్సు అనే బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ.
పిచ్చి పిచ్చిగా వాగావంటే జైల్లో పెట్టిస్తా.
అండి అన్నయ్య గారు వచ్చారండి.
అన్ను ఈడు నన్ను కన్నులో పెట్టిస్తాడంట.
అబ్బబ్బబ్బ, అనవసరంగా కంగారు పడిపోయి థ్రిల్ అయిపోకండి బాబు. సరుకున్న మినిస్టర్ గారండి.
Hello, చూడండి, వాడు నా తమ్ముడు.
Glad to meet you.
ఇక్కడ ఇలా అల్లరయ్యారంటే నలుగురిలో నా పరువు పోతుంది. మీరు లేరండి.
వెళ్ళండి. అండి మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా?
ఏంటండి? చెప్పండి.
మీరు ఎయిర్ హోస్టెస్ చేయబట్టుకోవడం బాగాలేదండి.
నీ కూతురు చేయమని పట్టుకున్నానా?
బాబు, మీ నోటు నోరు పెడితే సెంటర్ లెవెల్లో కంపేర్ అండి.
చెప్పాను కదా మన బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కువ అని.
రారా పోదాం.
వస్తానంద ఈ రోజు వచ్చేసా.
పళ్ళు రాలగొడతాను. దాని కాళ్ళు పట్టుకుని కేసు లేకుండా చేశాను, సంతోషించు.
నీ చేతులు పట్టుకుని బతిమాలుతున్నారా, నా కోసం వేరే వేషం.
ఏ కాలేజీలో నేను గోల్డ్ మెడల్ తీసుకున్నానో ఆ కాలేజీలో నిరుద్యోగిగా అడుగు పెట్టకూడదు అనేది నా ప్రిన్సిపల్ రా. నేను వెయ్యను.
నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నాను రా, నా పరువు పోతుందిరా, నా కోసం వేషం వేయరా. నువ్వెప్పుడొచ్చావు?
మీరన్నే గడ్డం పట్టుకొని బ్రతిమాలుతున్నప్పుడు నేను గుమ్మం దగ్గరున్నాను. చేతులు పట్టుకొని ప్రాధేయపడుతున్నప్పుడు వంటింట్లో ఉన్నాను. కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతున్నప్పుడు ఇక్కడున్నాను.
నా ఏకైక భార్య కదా, అలా చూస్తూ నుంచోపోతే నా పొజిషన్ తీసుకోవచ్చు కదా.
అదేం అవసరం లేదు. అసలు అన్నయ్యని అడగాల్సిన పద్ధతులు అడిగితే ఎందుకు ఒప్పుకోడు?
అడగాల్సిన పద్ధతి ఒకటి ఉందా?
వరూధిని వేషం ఎవరేస్తున్నారు మీరు అన్నయ్యతో చెప్పారా? అది లత.
ఎవరు వేస్తున్నారు?
లత అయితే ఒప్పుకుంటావా?
చచ్చా, లత అయితే ఏంటి, పీత అయితే ఏంటి, ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్సే.
కరెక్టరా, కానీ టికెట్లనే అమ్మేశాను దేవుడు.
టికెట్లన్నీ అమ్మేశావా? ఎందుకు? ఆటో మీద అప్పు తీర్చుకోవడానికా?
కాదురా, ఆ డ్రామా మీద వచ్చే డబ్బుని వికలాంగుల సహాయార్థం డొనేట్ చేస్తున్నాం.
ఒరేయ్ ఓసారి ఇంకో.
చచ్చా, బాగోదు, మావిడుంది.
నేను లోపలికి వెళ్తాను.
ఒరేయ్, ఒంగోకపోయినా నేను తనాల్సిందే. ఇంత మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ అని తెలుసుంటే ముందే ఒప్పేసుకునేవాడు కదరా.
ఏంటి?
అంతా గ్యాస్, ఇదంతా లత కోసమే.
లతవరే.
లలలా లలలా లలలా. ఒరే శంకరం,
అమ్మో అమ్మో అమ్మో, ఇంకా ఏమైందని అడుగుతున్నావా?
ఏమైంది?
మోహన్ చూడు, మిమ్మల్ని ఇద్దరిని జాయింట్ గా మర్డర్ చేయాలి.
ఏం జరిగిందిరా?
అమ్మో, అక్కడ మీరు పార్కులా ముద్దుల మీద ముద్దులు, ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నారా? ఇక్కడ నాకు ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు, ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు. పొడి చేస్తారు మరి.
ఎవర్రా?
తాతకి అదే డాక్టర్ తాతకి.
అమ్మా లత,
డాడీ వస్తున్నాడు. అయ్యో,
నువ్వు వచ్చేయ్.
అయితే పడుకో.
లత,
వస్తున్నాను. వచ్చేసారు.
అమ్మా లత, ఎలా ఉందమ్మా?
బాగున్నాను నాన్నగారు.
డాక్టర్ గారితో అన్ని విషయాలు చెప్పావమ్మా.
ఏం చెప్పడం ఏమిటో, ఇంజక్షన్ కాస్త తగ్గించమని చెప్పండి.
గొంతేమిటి అలా మరి?
అది
ఈ హాస్పిటల్ సంతే తమ్ముడు, ఒక జబ్బు కోసం వస్తే మరొక జబ్బు అంటుకుంటుంది.
అవును నాన్నగారు, గొంతు కొంచెం వాస్తేను.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుంది. మేము రేపొద్దున వస్తాం మళ్ళీ. నువ్వు బాగా విశ్రాంతి తీసుకోమ్మా.
అలాగే నాన్నగారు.
పద తమ్ముడు.
అయ్యో అయ్యో,
హాయ్, యాపిల్స్, గ్రేప్స్.
పళ్ళు మీకును ఇంజక్షన్ లాక.
No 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 no, నువ్వే తిను, మేము మళ్ళీ అలా పిలుస్తాం.
వద్దులే, పలవస ఆసుపత్రి మళ్ళీ పడుస్తాను, నేను తట్టుకోలేను. ఆ పొట్లో వినియోగ పడిపించుకుని వస్తాను.
పద.
చేరపవే, లేకపోతే నీ అందరిని చూసి ఎవరిని కనుకొడతారు.
తీసుకో.
ఇవివ్వు.
నీ చీర వద్దు, నీ పోట్లు వద్దు.